లా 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 లీ లా లూ లా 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 లూ లా లా లా.
ఇది ఒక అందమైన అడవి. ఇక్కడ జంతువులన్నీ ఆనందంగా జీవించేవి. ఒక రోజు ఈ అడవిలోకి వేరే ప్రాంతం నుండి ఒక నక్క వలస వచ్చింది. ఓచి జంతువులతో ఇలా అన్నాది.
నా పేరు రాబిన్. నేను వేరే ప్రాంతం నుంచి ఇక్కడకు వలస వచ్చాను. కొంతకాలం నేను ఇక్కడ ఉండవచ్చా?
నక్క అలా అడిగేసరికి జంతువులన్నీ ఒప్పుకున్నాయి. ఒక రోజు నక్క జంతువులకు ఇలా మాయమాటలు చెప్పింది.
మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీ ఆహారం, వస్తువులు నా దగ్గర పెట్టండి. నేను చాలా జాగ్రత్తగా చూసుకుంటాను.
నక్క మాటలు నమ్మి జంతువులు వాటి యొక్క ఆహారం, వస్తువులు నక్కకు ఇచ్చేవి. జంతువులు ఇచ్చిన ఆహారాన్ని చూసి నక్క మురిసిపోయింది. ఆ అడవిలో కొంతకాలానికి వేసవి కాలం మొదలయింది. ఒక రోజు కుందేలు గుంపు ఒకటి తమ ఆహారం కోసం నక్క దగ్గరకు వెళ్లి అడిగాయి.
రాబిన్, మా ఆహారం మాకు ఇస్తే మేము తీసుకుని వెళుతము.
నక్క కుందేలు ఆహారం ఇవ్వకుండా వాటిని కొట్టి తరిమేసింది.
Thoka.
ఈ విషయానికి ఒక రోజు జంతువులకు తెలిసి నక్కపై కోపంతో రగిలిపోయి నక్కను ఆ అడవి నుండి బయటకు తరిమేశాయి. నక్క జంతువులకు భయపడి ఆ అడవిని వదిలేసి ఎడారి ప్రాంతానికి పారిపోయింది. అలా పారిపోయిన నక్కకు కొంత కాలానికి ఆహారం దొరకక ఎండిపోయింది.
మోరల్ ఆఫ్ the story ఏంటంటే, ఒకడు మనల్ని ఆదరించాడని ఆడిపై మనం పెత్తనం చెలాయించకూడదు. అలా కాదు, నేను పెత్తనం చెలాయిస్తాను అని అనుకుంటే పొరపాటున ఆడికి కాలి మళ్ళీ మనల్ని తన్ని తరిమేస్తే మన పాత రోజులే మనకి గతవుతాయి.